కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక, రైతు, వ్యవసాయ, కూలీ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి మల్లేశం అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండల కేంద్రంలో సిఐటియు జీప్ జాత గురువారం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి మల్లేశం, నాయకులు కె నరసింహులు మాట్లాడుతూ జనవరి 8 నుంచి 11 వరకు జీప్ జాతలో అన్ని మండలాలకు ప్రచారం చేసుకుంటూ వెళ్తుందన్నారు. గత 11 సంవత్సరాలుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజల హక్కులను కాలరాయడమే కాక రాష్ట్రాల హక్కులను హరిస్తూ చట్టాలను చేస్తుందని, ఒకవైపున ప్రజా సంక్షేమం వల్లిస్తూనే 11 సంవత్సరాల పాలనలో కార్పొరేట్ సంస్థలకు 16 లక్షల కోట్లు రాయితీలు ఇచ్చిందన్నారు. చివరికి ప్రభుత్వ రంగ సంస్థలను అదానీ, అంబానీలు వంటి బడా పెట్టుబడిదారులకు కట్టబెడుతుందన్నారు. అత్యంత ప్రమాదకరమైన 4 లేబర్ కోడ్లను అమలు, విద్యుత్ సవరణ చట్టం, విత్తన బిల్లు, విబిజీ రామ్ చట్టం, బీమా రంగంలో 100% విదేశీ పెట్టుబడులకు అనుమతి, అనురంగంలోకి ప్రైవేటు కంపెనీలకు అనుమతిస్తూ అనుచట్టం చేసిందన్నారు. వీటికి వ్యతిరేకంగా సిఐటియు తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా జరిగే ఆందోళనల్లో కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు భాగస్వాములు కావాలని కోరుతున్నామన్నారు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోడ్లుగా సంక్షిప్తీకరించి లేబర్ కోడ్లను తీసుకువచ్చిందన్నారు. ఆ లేబర్ కోడ్లలో పారిశ్రామికవేత్తలు కనీస వేతనాలు ఇవ్వకుండా తక్కువ వేతనాలతో పనులు చేయించుకోవడానికి వెసులుబాటు ఉంటుందన్నారు. కార్మికుల ట్రేడ్ యూనియన్లు పెట్టుకోకుండా ఆంక్షలు పెట్టారన్నారు. కార్మికుల కొరకు 4 కోడ్ల వలన గతంలో 100% మంది కార్మికులు పనిచేసే పరిశ్రమలను మూసివేయాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరిని ట్రేడ్ యూనియన్ చట్టాల కింద గుర్తించకుండా మార్చిన కోడ్ల వల్ల ఆ సంఖ్యను 300కు పెంచారు. 300 లోపు కార్మికులు పనిచేసే కంపెనీపై ప్రభుత్వానికి ఎలాంటి బాధ్యత ఉండదు. యజమాని ఫ్యాక్టరీలను లాకౌట్ చేయడం, లే ఆఫ్ చేయడం, సరైన రక్షణ చర్యలు కల్పించకపోవడం లాంటి స్వేచ్ఛ కల్పించారన్నారు. వామపక్షాల పోరాటం ఫలితంగా 2005లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి గ్యారంటీ చట్టం రూపొందించింది. దీని ప్రకారం వ్యవసాయ కార్మికులకు సంవత్సరంలో 100 రోజులు పని కల్పించాలని, ప్రస్తుతం రోజుకి 307 రూపాయలు ఇవ్వాలి. కానీ దేశంలో మొత్తం వ్యయంలో 90% కేంద్రం, 10% రాష్ట్రం భరించాలి. ఈ చట్టం ద్వారా కరువుల్లో, కరోనా సందర్భంలో గ్రామీణ ప్రజలకు ఉపాధి దొరికింది. కానీ ఈ పథకాన్ని ఏటా 2.5 లక్షల కోట్లు కేటాయించాలని ఆందోళన జరుగుతుండగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మార్చి ఎత్తివేయడానికి ప్రయత్నాలు చేస్తోందన్నారు. మహాత్మా గాంధీ పేరును తొలగించి వికసిత్ భారత్ జీ రామ్జీ పేరుగా మార్పు చేయడమే కాక రాష్ట్రంలో 10% నుంచి 40% భరించాలని నిర్ణయించిందన్నారు. సమైక్య పోరాటం ద్వారా ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవాలని, దీనిని పట్టణ ప్రాంతాలకు కూడా విస్తరించి పేద వ్యవసాయ కార్మిక కుటుంబాలకు రక్షణ కల్పించాలన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆందోళనల్లో కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు భాగస్వాములు కావాలని జనవరి 19 వరకు జరిగే కార్మిక కర్షక ఐక్యత దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి కె నరసమ్మ, మండల కన్వీనర్ కె చింతల సత్య, కార్మికులు అర్జయ్య, శివయ్య, ప్రవీణ్, దుర్గయ్య, రవి, మహేంద్ర, కవిత, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ పోరు యాత్రలు ప్రారంభమైనాయి. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, కూలీలందరినీ చైతన్యపరిచి పోరుబాటలు నడపడం కోసం ఈ యాత్రలు ప్రారంభించడం. ఎందుకు ఇవాళ ప్రారంభించాల్సి వచ్చింది? ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ దేశ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 రకాల కార్మిక చట్టాల్ని ఒక్క కలం పోటుతో పార్లమెంట్లో బిల్లు పెట్టి రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రెండవది, ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలు పోరాడి సాధించుకున్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చాలా కీలకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ NREGS Mahatma Gandhi గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క పేరు మార్చి VBG Ramji అనేటువంటి పేరుతోని మార్చేసి ఈ పథకంలో చాలా కీలకమైన మార్పులు తీసుకొచ్చారు. అదొకటే కాదు, రైతాంగం పోరాడి సాధించుకున్నటువంటి విత్తన చట్టాలు, ఎరువుల చట్టాలు, రైతాంగానికి కీలకమైనటువంటి విద్యుత్ సవరణ బిల్లుల్ని వల్ల పార్లమెంట్లో ప్రవేశపెట్టిర్రు. వీటన్నింటి సారాంశం ఒకటే, ఈ దేశంలో కాకులను కొట్టి గద్దలకేసేటువంటి పరిపాలన కొనసాగుతుంది నరేంద్ర మోదీ పరిపాలన. కాకులను కొట్టి గద్దలకేయడం అంటే పేద ప్రజలు, పేద కార్మికుల యొక్క పొట్టలు కొట్టి కార్పొరేట్ శక్తులకు లాభాలు చేకూర్చడం కోసము మొత్తం చట్టాలన్నింటినీ మార్చేస్తున్నారు. ముఖ్యంగా ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు 1926 నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కార్మిక వర్గం పోరాటం ద్వారా 29 రకాల చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు మార్చి కంపెనీల యొక్క లాభాలు పెరగాలి, కార్మికులు ఎట్లయినా చావరని చెప్పి ఎప్పుడు ఈ చట్టం తీసుకొచ్చిండ్రంటే, ఇల్లు గాలి ఒకలేడిస్తే బొగ్గులేరుకోవడం కోసం ఇంకోటి సంతోషపడ్డాడట. కరోనా వచ్చి దేశ ప్రజలంతా అల్లాడిపోతుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వము కరోనా టైంలో కార్మిక వర్గానికి అన్నం పెట్టేటువంటి 29 చట్టాల బిల్లులు పార్లమెంట్లో ఎప్పుడు పెట్టిండంటే 1920 సంవత్సరంలో.
పార్లమెంట్లో బిల్లు పెట్టి మొత్తం 29 రకాల చట్టాన్ని కరోనా టైంలో రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిండు. ఆ తర్వాత కరోనాను పక్కన పెట్టి కార్మిక వర్గం సంవత్సరానికి ఒకసారి సమ్మెలు చేస్తే తాత్కాలికంగా ఆపేసిండు. మళ్ళీ మొన్న 2024లో నవంబర్ 21వ తారీఖు నాడు లేబర్ కోడ్లను అమల్లోకి తీసుకొస్తున్నాడు. ప్రభుత్వాలు పార్టీలు మారినా వీళ్ళందరి ఎజెండాలు ఒకటే, కార్మిక వర్గాన్ని తొక్కేయడమే. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్ లో ముఖ్యమైనటువంటి మరొక విషయం ఏంటంటే, ఇప్పటిదాకా ఒక ఉద్యోగి, ఒక కార్మికుడు రోజుకు 8 గంటలు పనిచేయాలని చెప్పి ప్రపంచమంతా చట్టం ఉంది, భారతదేశంలో చట్టం ఉంది. 8 గంటల పని విధానాన్ని ఈ లేబర్ కోడ్లలో 12 గంటలకు మార్చేసారు. మేమేమి తక్కువ తినలేమని చెప్పి ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయలేని పని అందరికంటే ముందుగా పైకి తిట్టుకున్నా ఏదో ఇంటికి కొత్త చుట్టం వస్తేనట భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకున్నట్టు యాక్షన్ చేస్తే వచ్చిన చుట్టము వెళ్ళిపోతాడు. అట్లా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళు పేపర్లలో తిట్టుకుంటారు, టీవీల్లో తిట్టుకుంటారు, లోపల అందరూ ఒకటే. 12 గంటల పని కావాలని ఆయన పార్లమెంట్ లో చట్టం చేస్తే రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడబలుక్కొని మాట్లాడుకొని మొన్న జూలై 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 2024 జూలై 5వ తారీఖు నాడు రోజుకు 10 గంటల పని విధానాన్ని అమలు చేస్తూ జీవో తీసుకొచ్చిండు ఏకపక్షంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు రోజుకు 10 గంటలు పని చేయాలి, ఏ రోజైనా అమల్లోకి రావచ్చు. ఇట్లా కార్మికులకు మరో విషయం ఏంది, లేబర్ కోడ్లలో ఒక మనిషి బతకాలంటే రోజుకు 178 రూపాయల కూలుంటే సరిపోతుందని నరేంద్ర మోడీ అంటున్నాడు. నిజమేనా? బతకగలుగుతాడు? ఒకటి పోరు యాత్ర చేసి ప్రజల్ని చైతన్యం చేసి ప్రజలందరినీ కదిలించి రేపు రాబోయే రోజుల్లో పోరాటాలు నిర్మించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ రోజు ఇది ప్రారంభమైంది. రేపు రాబోయే రోజుల్లో మరింత పకడ్బందీగా ఈ పోరాటాన్ని చేయడం కోసం, రైతాంగాన్ని, కార్మికులు చైతన్యం చేయడం కోసం ఈ పోరు యాత్ర నడుస్తున్నది. ప్రజలు అర్థం చేసుకోండి, వాస్తవాలు అర్థం చేసుకొని ప్రజానీకము ఈ పోరుబాటలో కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ప్రారంభమైన ఈ యాత్ర మెదక్ జిల్లాలో 21 మండలాలు తిరిగి 21 11వ తారీఖు నాడు ముగింపు చేస్తున్నాం. అంతటితో ఆగదు. ఆ తర్వాత గ్రామ గ్రామాన పోయి మేము ప్రజల్ని చైతన్యం చేసి జనవరి 19వ తారీఖు నాడు కార్మిక కర్షక మైత్రిని ప్రదర్శించడం కోసం అన్ని సంఘాలు కలిపి జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు జరగబోతున్నాయి. 19వ తారీఖు నాడు జరిగేటువంటి నిరసన ప్రదర్శనకు కొల్చారం మండలంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు అందరూ కలిసి రావాలని చెప్పి 3 సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.